ఇప్పటి వరకు సేకరించిన స్మార్థులు ఇంటిపేర్లు, గోత్రాలు. అగ్రహారం కౌశిక gotram, అడగిరి భారద్వాజ gotram, ఐనంపూడి కాశ్యప gotram, ఆముదాల వలస కౌండిన్య gotram, ఆముదాల వలస హరిత gotram, ఆయవరపు కౌండిన్య gotram, ఆయవరపు హరిత gotram, ఆలూర్ కాశ్యప gotram, ఇండూరి హరిత gotram, ఇనుమర్ల గౌతమ gotram, ఇల్లాభట్ల కాశ్యప gotram, ఉండపట్టి కాశ్యప gotram, ఉండల లోహిత gotram, ఎలబాక కౌశిక gotram, ఐనంపూడి ఆత్రేయ gotram, ఐనంపూడి కౌత్స gotram, కండవల్లి భారద్వాజ gotram, కట్టకుదురు వాధూల gotram, కొడికి ఆత్రేయ gotram, కొప్ప లోహిత gotram, కోపల్లె లోహిత gotram, కపిలవాయి భృంగి gotram, కొమ్మెర శ్రీవత్స gotram, కామవ్జల హరిత gotram, కామవజుల హరిత gotram, కిరిగిరి గౌతమ gotram, కారాడవ్జల హరిత gotram, కారాడవజుల హరిత gotram, కోలంక కాశ్యప gotram, కులకర్ణి కౌండిన్య gotram, కులకర్ణి శ్రీవత్స gotram, గంగేయుల భారద్వాజ gotram, గాజుల భారద్వాజ gotram, గట్టు కౌండిన్య gotram, గడ్డం పరాశర gotram, గడ్డము పరాశర gotram, గొల్లకోట హరిత gotram, గొలుగుల వశిష్ఠ gotram, గొలుగుల వాసిష్ఠ gotram, గుమ్మడి శౌనక gotram, చెప్పెల ముద్గల gotram, చెప్పెల శ్రీవత్స gotram, చెప్పెలి ముద్గల gotram, చీలపు హరిత gotram, జక్కి కామకాయన gotram, జక్కి విశ్వామిత్ర gotram, జిక్కి కామకాయన gotram, జిక్కి విశ్వామిత్ర gotram, జలవంచ కాశ్యప gotram, జుంటుపల్లి కౌండిన్య gotram, టేకి కాశ్యప gotram, టక్కి కాశ్యప gotram, తూకుంట్ల విశ్వామిత్ర gotram, దేవరపూడి శ్రీవత్స gotram, నక్క శ్రీవత్స gotram, నచ్చే మౌన భార్గవ gotram, నన్నే శ్రీవత్స gotram, నన్నే శ్రీవత్స gotram, ననన్నే శ్రీవత్స gotram, పొట్నూరి కౌశిక gotram, పొట్నూరు కౌశిక gotram, పరిటి లోహిత gotram, పిళ్ళ కాశ్యప gotram, పిళ్ళ కాశ్యప gotram, మేంగళ్ళు వాధ్ర్యశ్వ gotram, మందస కౌశిక gotram. మడుగుల లోహిత gotram. రేగటిపల్లి మౌద్గల్య gotram. రేవల్లి శ్రీవత్స gotram. వెంకటాద్రివాసం లోహిత gotram. శివరాంపల్లి నంది gotram. సెట్పల్లి భారద్వాజ gotram. సుబ్రమణి తెలుసుకోవాలి gotram. హంసతి కాశ్యప gotram. హోత కౌశిక gotram. హోసూర్ స్వతంత్ర కపిల gotram. హూత కౌశిక gotram.